హాయ్ ఫ్రెండ్స్, శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడికి ఆవులంటే ఎంతో ఇష్టం కాబట్టి వాటికి బెల్లమన్నం స్వీట్ తీసుకొచ్చి పెట్టిన అరిటాకులో పెడతాను. వీడియో చివరి దాకా చూడండి, మీకే తెలుస్తుంది. అరిటాకులో బెల్లమన్నం తీసుకొచ్చి పెడుతున్నా. వీడియో నచ్చితే ఫస్ట్ అయితే పెండ తీస్తున్నా, ఎందుకంటే పెండ అవన్నీ పెట్టి ఆడ వాటికి స్వీట్ పెడితే మనకు కూడా మనస్ఫూర్తిగా ఉండదు, వాటికి కూడా తిననీకి ఇష్టం ఉండదు. కాబట్టి పెండ పెండ అయితే తీసేసిన తర్వాత స్వీట్ పెడుతున్నా. అరిటాకు తీసుకొచ్చి అరిటాకుతోన స్వీట్ పెడుతున్నా. బెల్లం అన్నం చేసుకొచ్చిన. దూడ చూడండి ఎట్లా కూస్తుంది ఆకుని. అంటే బసవ కెడతలేరు అనుకుంటున్నారేమో, బసవ తినదు అసలు. బెల్లం అన్నం కానీ రొట్టె ఏది ప్రతి ఒక్కటి ఏదైనా తినదు, ఒక గడ్డి ఒకటి మాత్రమే తింటుంది అది. ఆవులైతే కంపల్సరీ మనం ఏం తిన్నా చూస్తూనే ఉంటాయి, తీ తీసుకొని తింటూనే ఉంటాయి చేతుల నుంచి. కృష్ణాష్టమి కదా ఫ్రెండ్స్, అందుకని ఆవులకి స్వీట్ చేసుకొచ్చిన, బెల్లం అన్నం తీసుకొచ్చి పెట్టిన. అవి తిన్న తర్వాత ఒట్టిగడ్డేస్తాను. వీడియో చివరి దగ్గర చూడండి, బాగుంటుంది. కృష్ణుడికి ఎంత ఇష్టమైన గోవులను పూజించాలంటే చాలా ఇష్టం. అయిపోయింది. ఇప్పుడైతే వరిగడ్డ వేస్తున్నా. వరిగడ్డ వేసిన తర్వాత మా ఆయన పొగ పెడుతున్నాడు ఆవులకి. సాయంకాలం కదా, దోమలు బాగా కరుస్తాయని. చీకటి అవుతుంటే దోమలు మస్తు కరుస్తాయి పశువులకి. అందుకని ఒట్టిగడ్డి పచ్చిగడ్డి కలిపి రెండు కలిపి బాగా పెద్ద పొగ పెట్టేసిండు, దోమలు కరవకుండా. చూడండి పొగ ఎట్లా వస్తుందో. రోజు ప్రతిరోజు సాయంత్రం ఇట్లా పొగ పెడుతూనే ఉంటాం ఆవుల దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా పశువులకు సేవ చేయడం మీకు కూడా ఇష్టం అనిపిస్తే కామెంట్ చేయండి.